ఏం చేయాలా అంటే ఎదుటి వారిని ప్రేమించాలి. ఎవరిని? ఎదుటి వారిని ప్రేమించాలి. వాళ్ళు నల్లగున్నా, తెల్లగున్నా, వాళ్ళ మూతి అంకరున్నా, వాళ్ళు పొట్టిగున్నా, వాళ్ళు పొడుగున్నా వాళ్ళని మనము ప్రేమించాలి. గురజాడ ఏమన్నాడంటే, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. నీ తోటి వారిని నువ్వు ప్రేమించాలి, నువ్వు తోటి వారిని గౌరవించాలి. నీకంటే జ్ఞానవంతుడైనా పనికిరానుడైనా నేనే చదువు వస్తుంది, నా అంత క్లాస్లో ఓల్ ఫస్ట్ ఓలేరని బిల్డప్ మాత్రం చేయొద్దు. ఒక నలుగురు కూర్చొని వాడు జీరో ఉంటే వానికి హీరో చేయాలి. ఏం చేయాలి? జీరో ఉంటే హీరో చేయాలి. అంతేగాని వాని హీరో జీరో, నువ్వు వేస్ట్ కానివి, నువ్వెందుకు పనికిరావు, నువ్వెందుకు పుట్టినవేమో, అసలు పుట్టడే కాదు, భూమి మీద ఎందుకు పుట్టినవురా, అసలు నీకు అది సాధన కాదు అనొద్దు. ఏమనొద్దు? మనము ఎవరిని ప్రేమించాలి? ఎదుటి వారిని ప్రేమించాలి, ఎదుటి వారిని గౌరవిస్తూ ఉండాలి. పక్కోళ్ళు ఎంత నీచంగా ఉన్నా, ఎంత పనికిరానోడైనా వాళ్ళని మనము ప్రేమిస్తే ఖచ్చితంగా మనం సక్సెస్ వంతులుగా ఉంటాం. గురజాడ ఎందుకు అంత బుక్కులో అంత గొప్ప మేధావి అయిందంటే ఎదుటి వారిని ప్రేమించిండు, ప్రేమించమని చెప్పిండు. అర్థమైంది? గురజాడ అప్పారావు ఎంతమంది తెలుసు? ఇది లేదా? తెలియదా మీకు? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే తెలియదా? తెలియదా? తెలుసు కదా. ఆయన ఎందుకు అనుకుంటున్నాం ఆయన గురించి అంటే, ఆయన తనను తాను ప్రేమించుకున్నాడు, ఎదుటివారిని ప్రేమించిండు కనుక ఆ యొక్క పద్యం యొక్క మొత్తం సారాంశం చాలా పెద్దగా ఉన్నది. కానీ మనము చాలా గౌరవంగా ఒక మర్యాదపూర్వకంగా మనము నేర్చుకుంటూ ఉండాలి, గొప్ప స్థాయిలో ఉండాలి. అందుకోసమే మనం ఎవరిని ఎవరిని ప్రేమించాలి చెప్పండి. భుజము వేరలో కొట్టకండి, మిమ్మల్ని మీరు తట్టుకోండి. ఎవరికెవరు సపోర్ట్ చేయరు భూమి మీద. నువ్వు ఖరాబ్ అయితే నిన్ను లేపేటోడు ఎవరు లేడు. కనుక మనము మనల్ని మనము సపోర్ట్ చేసుకోవాలి. ఏడవద్దు, తప్పుంటే దిద్దుకోవాలి. ఏం చేయాలి? తప్పుంటే దిద్దుకోవాలి. అంతేగాని మనము ఏడ్చుకుంటూ బాధ పెట్టి తల్లిదండ్రులను దుఃఖపెట్టి మీరు బతకకండి, మీరు లైఫ్లో బాగుంటారు. తల్లిదండ్రుల కన్నీళ్ళు మీరు పెట్టిస్తారు అనుకో, మీరు లైఫ్ లాంగ్ ఏడ్చుకుంటూనే ఉంటారు. మీ లైఫ్లో ఎవరైనా చూడు, తల్లిదండ్రులను బాగా చూడని వాడంతా రోడ్డు మీదనే వాని బతుకంతా ఇలాగనే ఉంటుంది, ఇలా ఉండదు. ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది, ఇలాగా ఉండదు. కనుక ఈ టాపిక్ మీద చాలా మాట్లాడవచ్చు, గంట గంట పైన మాట్లాడవచ్చు, కానీ వివరించవచ్చు. కానీ ఇప్పుడు టైం లేదు కనుక మీరు చాలా ఉన్నతమైన వ్యక్తులు, మీరు నాన్న నా బిడ్డ లాంటి వారు, మీరు నా బిడ్డ కాలేజ్ చదువుతుంది, కానీ మీరు నా బిడ్డ వయసు వాళ్ళు, మీరు జాగ్రత్త, మీకు దండం పెట్టి చెప్తున్నా, ఏమన్నా చేయండి చేయకపోండి, కానీ తల్లిదండ్రులను దుఃఖపెట్టకండి, గురువులను బాధ పెట్టకండి, మీ లైఫ్లో మీరు బాగుపడరు. ఒకవేళ వీళ్ళిద్దరిని సుఖపెట్టిరనుకో. నేను పుట్టినందుకు నా తల్లి సంతోషపడాలి. నేను పెరిగినందుకు నా తండ్రి ఆనందపడాలి. నేను జీవిస్తున్నందుకు సమాజం గర్వపడాలి. నేను చనిపోతే సమాధి కన్నీళ్లు పెట్టాలి. నేను చనిపోయిన తర్వాత చరిత్రలో నిలవాలి. Thank you. కూర్చోండి.